ఎన్నికల ఫలితాల అనంతరం మొట్టమొదటిసారి దర్శి ప్రజలతో ఆత్మీయ సమావేశం పెట్టి దర్శి ప్రజలు నాపై చూపిన ప్రేమ, మీ ఇంటి ఆడబిడ్డగా మీరు నాకు చూపించిన ఆదరణ మాత్రం మరవలేను. నేను ముందే చెప్పినట్లు గెలిచినా ఓడినా ఎప్పటికీ మీ దర్శి ఆడబిడ్డనే. మీకు తోడుగా దర్శి అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా. మన అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సహకారంతో, మా బాబాయ్ గొట్టిపాటి రవికుమార్ అండదండలతో దర్శిని జిల్లాలో ఆదర్శవంతంగా తీర్చిదిద్ది ఓడిన దర్శిలోనే తిరిగి గెలిచి చూపిస్తా. ఈ జూలై ఒకటిన డాక్టర్స్ డే సందర్భంగా దర్శిలో మెగా మెడికల్ క్యాంపు ద్వారా నా కార్యక్రమాలకు శ్రీకారం పలుకుతా అని దర్శి టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి అన్నారు. నలభై రోజుల్లోనే నన్ను అక్కున చేర్చుకుని నాపై ఇంత ప్రేమ చూపిన మన దర్శి ప్రజలకు అండగా ఎక్కడే ఉంటా అంటూ భావోద్వేగంతో మాట్లాడిన దర్శి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి.
రాష్ట్ర స్థాయి రికార్డు సాధించినందుకు అందరికీ ఇది ఒక ఆనందకరమైన విషయం. అట్లాగే ఇక్కడికి నన్ను చంద్రబాబు నాయుడు గారు ఎంతో నమ్మకంతో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయమని ఆయన ఆదేశాలతో నేను ఇక్కడికి కూటమి అభ్యర్థిగా వచ్చాను. ఆయన నన్ను నమ్మి ఇక్కడికి పంపించారు. నేను ప్రజల్ని మిమ్మల్ని నమ్ముకొని ఇక్కడికి వచ్చాను. ఇక్కడ వచ్చిన నలభై రోజుల్లోనే నన్ను మీ అందరూ మీ ఇంటి అమ్మాయిగా ఆదరించి ఎంతో బాగా అభిమానించారు. సుమారుగా లక్ష ఓట్లు నాకు పడ్డాయి. తొమ్మిది తొంభై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై మూడు ఓట్లు లక్ష వరకు పడ్డాయి. ఇన్ రాష్ట్ర స్థాయిలో దర్శికి గుర్తింపు వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు పలు సందర్భాల్లో ముఖ్యమైన నాయకులతో దర్శి గురించి చర్చించడం జరిగింది. వైసీపీ ఇరవై వేలు మెజారిటీతో గెలుస్తుందన్న నియోజకవర్గాన్ని నలభై రోజుల్లో వెళ్ళి టీడీపీ గెలుస్తుందనే దాకా పోరాటం చేస్తున్నారు అని పలు సందర్భాల్లో ముఖ్య నాయకులతో చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించారు. ముఖ్య నాయకులు మళ్ళీ నా నంబర్ కనుక్కొని చంద్రబాబు నాయుడు గారు అభిమాన్ అభిమాని అభినందిస్తున్నారు, మిమ్మల్ని ఉదాహరణగా చూపిస్తున్నారని నలుగురు దాకా ఫోన్లు చేసి మరీ చెప్పారు. ఇంతటి రాష్ట్ర స్థాయి గుర్తింపు రావటం నేను నా గొప్పతనం అనుకోను. మీ అందరి ఆదరణ వల్ల నాకు నలభై రోజుల్లో అంత మంచి పేరు వచ్చింది.
జరిగిన రెండు వేలు రెండున్నర వేల ఓట్ల వల్ల మిగతా లక్ష మంది వేసిన ఓట్లను నేను గుర్తుపెట్టుకుంటాను. వేయని వాళ్ళది కాదు ఇక్కడ ముఖ్యం, ఎంతమంది నమ్మి వేశారు అనే దానిది గుర్తుపెట్టుకుంటాను. నేను చాలా ప్రసంగాల్లో మీకు చెప్పాను, ఏదో మాటలు చెప్పి ఓట్లు తీసుకొని ఎమ్మెల్యే పదవి తీసుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోవడానికి రాలేదని. ఇప్పుడు నేను గెలవ గెలవపోయినా మీకు అదే చెప్తున్నాను, నేను దర్శిలోనే ఉంటాను, నేను మీకు మాట ఇచ్చిన పనులన్నీ చేసి పెడతాను. మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఎట్లా అయితే అభివృద్ధి చేస్తారో, ఇప్పుడు అమరావతి వస్తుంది, పోలవరం అయిపోతుంది. అట్లాగే నాకు ఈ రెండు రోజుల్లో వారు ఫోన్ చేసి ఎంతో ధైర్యాన్ని ఇచ్చారు. దర్శిని అభివృద్ధి వైపు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, ఎంపీ గారి సహకారంతో ముందుకు తీసుకెళ్ళడానికి పాటుపడతాము. మోడీ గారు ఉన్నారు. మోడీ గారు మనకు డైరెక్ట్గా పరిచయం లేకపోయినా మాకు బీజేపీ పురంధేశ్వరి గారు సుపరిచితులు. మనకి అన్ని విధాల అటు కేంద్రం నుండి ఇటు స్టేట్ నుండి మా బాబాయ్ గొట్టిపాటి రవికుమార్ గారి నుండి అన్ని విధాలా మనకి సహకారం ఉంటుంది. మీకు మాట ఇచ్చినట్టుగా మేము వాళ్ళని బ్రతిమలాడో ఎట్లయినా అన్ని పనులు చేసి పెడతాము. ఇక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ క్యాడర్ ఎంతో కష్టపడి పనిచేశారు. నేను ఈ ఐదేళ్ళు ఇంకా కష్టపడతాను, ఇంకా నమ్మకం సంపాదిస్తాను, ఓడిపోయిన చోటే గెలుస్తాను. నా నా మొదటి కార్యక్రమం ఇక్కడ రేపు జూలై ఫస్ట్న డాక్టర్స్ డే సందర్భంగా ఇక్కడ ఒక మెగా మెడికల్ క్యాంప్ పెట్టబోతున్నాము. ఇక్కడ మనకి ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయాయి. టీడీపీ, వైసీపీ, కాంగ్రెస్ కాకుండా ఇది నేను నా దర్శి ప్రజల కోసం పెట్టబోతున్నాము. అందరికీ ఈ క్యాంప్ ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాము. ఇలాగే మేము అన్ని దర్శిలో మంచి కార్యక్రమాలు చేపడుతూ వైసీపీ ప్రభుత్వం చేసే కక్ష సాధింపులు కాకుండా ప్రజలకు అండగా ఉంటూ మీకు ఏ ఇబ్బంది ఉన్నా ఒక ఫోన్ కాల్ దూరంలో ఉంటామని మేము మాటిస్తున్నాము.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.